సoఖ్యాకాండము ముప్పై మూడవ అద్యాయము మొదటి వచనం నుండి చివరి వచనం వరకు. మోషే అహరోన్ల వలన తమ తమ సే సేనల చొప్పున ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన ఇశ్రాయేలీయులు చేసిన ప్రయాణములు ఇవి. మోషే యెహోవా సెలవిచ్చిన ప్రకారము వారి ప్రయాణములను బట్టి వారి సంచార క్రమములను బట్టి రాసెను. వారి సంచార క్రమముల ప్రకారము వారి ప్రయాణములు ఇవి. మొదటి నెల ఐదవ పదునైదవ దినమున వారు రామెసేను సేసులో నుండి ప్రయాణమై పస్కా పండుగకు మర్నాడు వారి మధ్యను యెహోవా హతము చేసిన తొలిచూలులనందరినీ ఐగుప్తీయులు పాతిపెట్టుచుండగా ఇశ్రాయేలీయులు ఐగుప్తీయులందరి కన్నుల ఎదుట జయోత్సాహంతో బయలుదేరి వచ్చిరి. అప్పుడు ఐగుప్తీయుల దేవతలకు యెహోవా తీర్పు తీర్చెను. ఇశ్రాయేలీయులు రామెసేసులో నుండి బయలుదేరి సుక్కోతులో దిగిరి. సుక్కోతులో నుండి వాళ్ళు బయ వారు బయలుదేరి అరణ్యపు కడనున్న ఏతాంలో దిగిరి. ఏతాంలో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న పిహాహీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి. పిహాహీరోతులో నుండి బయలుదేరి సముద్రం మధ్య నుండి అరణ్యంలోనికి చేరి ఏతాము అరణ్యమందు మూడు దినములు ప్రయాణం మూడు దినముల ప్రయాణం చేసి మారారో మారాలో దిగిరి. మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి. ఏలీంలో పన్నెండు నీటి బుగ్గలను డెబ్బది ఈత చెట్లను ఉండెను, అక్కడ దిగిరి. ఏలీంలో నుండి వారు బయలుదేరి ఎర్ర సముద్రం నొద్ద దిగిరి. ఎర్ర సముద్రం నొద్ద నుండి బయలుదేరి సీను అరణ్యమందు దిగిరి. సీను అరణ్యంలో నుండి బయలుదేరి దోపకాలో దిగిరి. దోపకాలో నుండి బయలుదేరి ఆలోషులో దిగిరి. ఆలోషులో నుండి బయలుదేరి రెఫీదీములో దిగిరి. రెఫీదీములో దిగిరి. అక్కడ జనులు త్రాగుటకై నీళ్లు లేకపోయెను. రెఫీదీములో నుండి బయలుదేరి సీనాయి అరణ్యమందు దిగిరి. సీనాయి అరణ్యం నుండి బయలుదేరి కిబ్రోహత్తు కిబ్రోతు హత్తావాలో దిగిరి. కిబ్రోహత్తా కిబ్రోతు హత్తా వాలో నుండి బయలుదేరి హజేరోతులో దిగిరి. హజేరోతులో నుండి బయలుదేరి రిత్మాలో దిగిరి. రిత్మాలో నుండి బయలుదేరి రిమ్మోను పారేస్లో దిగిరి. రిమ్మోను పారేస్లో నుండి బయలుదేరి రిబ్నాలో దిగిరి. రిబ్నాలో నుండి బయలుదేరి రీసాలో దిగిరి. రీసాలో నుండి బయలుదేరి కెహేలాతాలో దిగిరి. కెహేలాతాలో నుండి బయలుదేరి షాపేరు కొండనొద్ద దిగిరి. షాపేరు కొండనొద్ద నుండి బయలుదేరి హరాదాలో దిగిరి. హరాదాలో నుండి బయలుదేరి మాకేలోతులో దిగిరి. మాకేలోతుల నుండి బయలుదేరి తహాతులో దిగిరి. తహాతులో నుండి బయలుదేరి తరాహులో దిగిరి. తరాహులో నుండి బయలుదేరి మిల్కాలో దిగిరి మిత్కాలో దిగిరి. మిత్కాలో నుండి బయలుదేరి హష్మోనాలో దిగిరి. హష్మోనాలో నుండి బయలుదేరి మొర మొసెరోతులో దిగిరి. మొసెరోతులో నుండి బయలుదేరి బెనేయాకానులో బయ దిగిరి. బెనేయాకానులో నుండి బయలుదేరి హొర్హగ్గిద్గాదులో దిగిరి. హొర్హగ్గిద్గాదులో నుండి బయలుదేరి యొస్తా యొప్తాతాలో దిగిరి. యొప్తాతాలో నుండి బయలుదేరి హెబ్రోనాలో దిగిరి. హెబ్రా హెబ్రోనాలో నుండి బయలుదేరి ఎసగ్నేబేరులో దిగిరి. ఎసగ్నేబేరులో నుండి బయలుదేరి కాదేషు అనబడిన సీను అరణ్యంలో దిగిరి. కాదేషులో నుండి బయలుదేరి ఏదోము దేశంలో ఏదోము దేశము కడనున్న హోరు కొండ దగ్గర దిగిరి. యెహోవా సెలవిచ్చిన ప్రకారము యాజకుడైన అహరోను హోరు కొండనెక్కి ఇశ్రాయేలీయులు ఐగుప్తు దేశంలో నుండి బయలుదేరి వచ్చిన నలవది సంవ నలవదియవ సంవత్సరమున ఐదవ నెల మొదటి దినమున అక్కడ మృతి పొందెను మృతి నొందెను. అహరోను నూట ఇరవై మూడేండ్ల ఈడుగలవాడై హోరు కొండ మీద మృతి పొందెను మృతి నొందెను. అప్పుడు దక్షిణ దిక్కున కనాను దేశమందు నివసించిన అరాదు రాజైన కనానీయుడు ఇశ్రాయేలీయులు వచ్చిన సంగతి వినెను. వారు హోరు కొండ నుండి బయలుదేరి సల్మానాలో దిగిరి. సల్మానాలో నుండి బయలుదేరి పూనోనులో దిగిరి. పూనోనులో నుండి బయలుదేరి ఓబుతోలో ఓబోతులో దిగిరి. ఓబోతు నుండి ఓబోతులో నుండి బయలుదేరి మోయాబు పొలిమేర యొద్దనున్న ఇయ్యో అబారాంలో దిగిరి. ఇయ్యో అబారా అబైరి అబారీములో నుండి బయలుదేరి దీబోను గాదులో దిగిరి. దీబోను గాదులో నుండి బయలుదేరి హర్మోను దిబ్లాతాయంలో దిగిరి. హల్మోను దిగ్ దిబ్లాతాయంలో నుండి బయలుదేరి నేబోతు ఎదుటికి అబారీము కొండలో దిగిరి కొండలలో దిగిరి. అబారీము కొండలలో నుండి బయలుదేరి యెరికో దగ్గర యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో దిగిరి. వారు మో మోయాబు మైదానములలో బెత్యేషీమోతు మొదలుకొని ఆబేరు షిత్తీము వరకు యొర్దాను దగ్గర దిగిరి. యెరికో యొద్ద అనగా యొర్దానుకు సమీపమైన మోయాబు మైదానములలో యెహోవా మోషేకు ఇలాగు సెలవిచ్చెను, నీవు ఇశ్రాయేలీయులతో ఇట్లనుము, మీరు యొర్దానును దాటి కనాను దేశమునకు చేరిన తర్వాత ఆ దేశ నివాసులందరినీ మీ ఎదుట నుండి వెళ్ళగొట్టి వారి సమ సమస్త ప్రతిమలను నాశనం చేసి వారి పోత విగ్రహములన్నిటిని నాశం నశింపజేసి వారి ఉన్నత స్థలములన్నిటినీ పాడు చేసి ఆ దేశమును స్వాధీనపరచుకొని దానిలో నివసింపవలెను. ఏలయనగా దాని స్వాధీనపరచుకొనున్నట్లు ఆ దేశమును మీకు ఇచ్చితిని. మీరు మీ వంశముల చొప్పున చీట్లు వేసి ఆ దేశమును స్వాస్థ్యములుగా పంచుకొనవలెను. ఎక్కువ మందికి ఎక్కువ స్వాస్థ్యమును, తక్కువ మందికి తక్కువ స్వాస్థ్యమును ఇయ్యవలెను. ఎవని చీటి ఏ స్థలమున పడునో వాని వానికి ఆ స్థలమునే కలుగును. మీ తండ్రుల గోత్రముల చొప్పున మీరు మీ స్వాస్థ్యములు పొందవలెను. అయితే మీరు మీ ఎదుట నుండి ఆ దే ఆ దేశ నివాసులను వెళ్ళగొట్టని ఎడల మీరు వారిలో ఎవరిని ఉండనిచ్చెదరో వారు మీ కన్నులలో ముండ్లుగాను మీ ప్రక్కలలో శూలములుగాను ఉండి మీరు నివసించు ఆ దేశంలో మిమ్మును బాధ పెట్టెదరు. మరియు నేను వారికి చేయతలంచినట్లు మీరు మీకు చేయదల్ చేయదనని చేసేదనని వారితో చెప్పుము. దేవుడిచ్చిన వాక్యం దీవించి ఆశీర్వదించబడును గాక. ఆమేన్.